పుష్పభామ రష్మిక మందన్న మరో మూవీతో ప్రేక్షకుల ముందుకు రానుంది. గత ఏడాది పుష్ప 2తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ముద్దుగుమ్మ కొత్త ఏడాదిలో బాలీవుడ్ చిత్రం చావాతో అభిమానుల్ని పలకరించనుంది. ఇటీవల తన కాలికి గాయమైనప్పటికీ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కు హాజరైంది. ఈ చిత్రంలో విక్కీ కౌశల్ సరసన కనిపించనుంది. ప్రస్తుతం చావా ప్రమోషన్స్ తో బిజీగా ఉన్న నేషనల్ క్రష్ తాజా ఇంటర్వ్యూలో ఆసక్తికర కామెంట్ చేసింది. తన రిలేషన్షిప్ గురించి తొలిసారి ఓపెన్ అయిపోయింది. రష్మిక మాట్లాడుతూ, నా ఇల్లే అత్యంత సంతోషకరమైన ప్రదేశం. అది నాకు ఎప్పటికీ అద్భుతమైన అనుభూతిని కలిగిస్తుంది. జీవితంలో గెలుపు అనేది వస్తూ పోతూ ఉంటుంది. విజయం అనేది మన లైఫ్ లో శాశ్వతం కాదు. కానీ నా ఇల్లు ఎప్పటికీ శాశ్వతం. అందుకే అక్కడి నుంచి పనిచేస్తున్నా. అక్కడ నేను పొందిన ప్రేమ, కీర్తి ఎప్పటికీ గుర్తుంటాయి. ఒక వ్యక్తి పట్ల ఆకర్షణ విషయానికి వస్తే తన కళ్ళే ప్రధానమని నేను నమ్ముతా. అంతేకాదు, తాను ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను. అప్పుడు స్మైలీ ఫేస్ తో పాటు తన చుట్టూ ఉన్న గారిని గౌరవించే వాళ్ళంటే నాకు ఇష్టమని ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. కాగా గత కొన్నేళ్లుగా టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండతో రిలేషన్ లో ఉన్నట్లు రూమర్స్ వస్తున్న సంగతి తెలిసిందే. అంతేకాకుండా గతంలో ఓ ఇంటర్వ్యూలో విజయ్ దేవరకొండ కూడా రిలేషన్షిప్ లో ఉన్నట్లు బయటకు చెప్పారు. అయితే ఎవరనేది మాత్రం పేర్లను వెల్లడించలేదు. సరైన సమయం వచ్చినప్పుడు మాత్రమే ఆ వివరాలను పంచుకుంటానని కూడా స్పష్టం చేశారు. అయితే రష్మిక మందన్న చాలాసార్లు విజయ్ దేవరకొండ ఇంట్లో జరిగే పండుగ వేడుకల్లో మెరిసింది. గత ఏడాది విజయ్ దేవరకొండ కుటుంబంతో కలిసి దీపావళిని సెలబ్రేట్ చేసుకుంది. చాలాసార్లు తన ఫోటోలతో అభిమానులకు దొరికిపోయింది. విజయ్ ఇంట్లో ఉన్న ఫోటోలను సోషల్ మీడియా వేదిక షేర్ చేస్తూనే ఉంటుంది. దీంతో విజయ్ రష్మిక రిలేషన్ లో ఉన్నట్లు ఏదో ఒక సందర్భంలో రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. వీరిద్దరిలో ఎవరో ఒక రిలేషన్ పై క్లారిటీ ఇస్తే కానీ వీటికి ఎండ్ కార్డ్ పడేలా కనిపించడం లేదు. కాగా ప్రస్తుతం రష్మిక నటిస్తున్న చావా చిత్రానికి లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించారు.